ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయటాన్ని నిరసిస్తూ ఈ నెల 19వ తేదీ చేయతలపెట్టిన నిరసన కార్యక్రమ కరపత్రాలను గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆవిష్కరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు, కౌన్సిలర్లు యాతాటి అనిల్, షేక్ దుబాయ్ బాబు, అక్కిదాస్ కిరణ్ కుమార్ తదితరులు పాల్గొని కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధీనంలో ఉన్న కళాశాలను ప్రైవేటీకరణ చేయాలనే ఉద్దేశం సరైంది కాదని, ప్రభుత్వం వెంటనే అటువంటి ఆలోచన మానుకోవాలని అన్నారు. రేపు జరగనున్న నిరసన కార్యక్రమంలో విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా యూత్ ప్రధాన కార్యదర్శి బడుగు కోటయ్య, నియోజకవర్గం అధ్యక్షులు పల్లె రోహిత్, రూరల్ విద్యార్థి విభాగం అధ్యక్షులు నూకతోటి అభిషేక్, కొల్లిపర మండల విద్యార్థి విభాగం అధ్యక్షులు దర్శ రవికుమార్, రాష్ట్ర విద్యార్థి సంఘ నాయకులు మదిర రవితేజ, జిల్లా నాయకులు పాడిబండ్ల హోసన్న, మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మంచాల సుకుమార్, దిడ్ల సునీల్, చొక్కా సంపత్, మన్నవ ప్రదీప్, కోడూరు నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 19, 2025 తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి మెడికల్ కళాశాలలను ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుంది. కాబట్టి దాని అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో ఆ యొక్క కార్యక్రమాన్ని వ్యతిరేకించడం కోసం, శాంతియుతంగా నిరసన తెలియజేయడం కోసం అని చెప్పేసి రేపు ఉదయం పల్నాడు ఏరియాలో నిర్మించినటువంటి మెడికల్ కళాశాలకు గుంటూరు జిల్లా నుంచి పార్టీలకు అతీతంగా అందరూ కూడా తరలి వచ్చేసి ఈ పేద విద్యార్థులకు ఎవరికైతే ఈ విధంగా అన్యాయం జరుగుతుందని చెప్పేసి మనందరం కూడా గ్రహించి వారికి న్యాయం జరిగే విధంగా మనందరం కూడా నిరసన తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ tenali నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా పాల్గొనాలని చెప్పేసి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు కార్యక్రమాన్ని అందరూ కూడా విద్యార్థి యువజన విభాగాలు అందరూ కూడా.
పల్లె రోహిత్ శామ్యూల్, విద్యార్థి విభాగం tenali నియోజకవర్గ అధ్యక్షుడిని. మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 19వ తారీఖున మెడికల్ కాలేజు చలో మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని అందరం పిలుపునివ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన విభాగం అలాగే విద్యార్థి విభాగం అందరూ కలిసి విద్యార్థుల కోసం పోరాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈరోజు YSRCP party office Tenali party ఆఫీస్లో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి విద్యార్థులకి ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఆపేశారు. తర్వాత ఇప్పుడు మనం కొత్తగా చూస్తుంటే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారు. మేమందరికీ తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేయాలనుకునేది ఏంటంటే, మీ మీడియా ద్వారా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది ఆపకపోతే ఈ ప్రోగ్రాము, ఈ కార్యక్రమం కేవలం ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో మా యువజన విభాగం, మా విద్యార్థి విభాగం కలిసి ఎన్నో నిరసనలు చేయడానికి రెడీగా ఉన్నాము, ఎన్నో కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాము. Medical college.